Haindava Vijayam YouTube ఛానల్కు స్వాగతం. పూర్వము నలదమయంతులకు ఇంద్రసేనుడు అనే ఒక కుమారుడు కలడు. ఇంద్రసేనుని కుమారుడు చంద్రాంగదుడు. చంద్రాంగదునకు సకల విద్యలు నేర్పించి యౌవరాజ్య పట్టాభిషేకం చేశాడు ఇంద్రసేనుడు. వీరుడైన చంద్రాంగదునకు సీమంతి అనే ఒక చక్కని చుక్కను ఇచ్చి వివాహము చేశాడు. వివాహానంతర వేడుకల్లో పాల్గొనడానికి చంద్రాంగదుడు భార్యాసమేతంగా తన మామగారు అయిన చిత్రకర్ముని ఇంటికి వెళ్ళాడు. అక్కడ విందులు వినోదాలతో ఆనందంగా కాలాన్ని గడపసాగాడు. ఒకనాడు నౌకా విహారానికై నదికి బయలుదేరిన చంద్రాంగదుడు విధివశాన నౌక ప్రమాదంలో నీళ్లలో మునిగిపోయాడు. పరివారమంతా కూడా కాపాడండి అని ఆహాకారాలు చేశారు. చిత్రకర్ముడు నదిలో వెతికించినప్పటికీ లాభం లేకపోయింది. తన భర్త జాడ తెలియట్లేదని సీమంతి అలంకారాల్ని త్యజించి తపస్విగా జీవిస్తూ ఉన్నది. మైత్రేయి అని పేరు గల ఒక మహాతపస్వి, సీమంతి, నువ్వు పరమేశ్వరుని యొక్క అర్చన చేయు, ఈ శివలింగాన్ని తీసుకో, సోమవార వ్రతాన్ని ఆచరించు అని ఉపదేశం చేసింది. సీమంతి ఆనాటి నుంచి క్రమం తప్పకుండా పార్వతీ పరమేశ్వరుల ఆరాధన చేస్తూ ఉన్నది. ఇదిలా ఉండగా పాతాళలోకానికి వెళ్ళిన చంద్రాంగదుడు సజీవంగా ఉండి నాగులచే బంధింపబడ్డాడు. తక్షకుని యొక్క సముఖానికి ఆ చంద్రాంగదుణ్ణి తీసుకుని వెళ్ళాయి. ఎవరు నీవు అని తక్షకుడు అడిగాడు. నేను నలుని యొక్క మనుమడిని, ఇంద్రసేనుని యొక్క కుమారుణ్ణి, నా పేరు చంద్రాంగదుడు అంటారు అని చంద్రాంగదుడు తన యొక్క వివరాల్ని తెలియజేసి నమస్కరించాడు. నీవు ఇక్కడ ఎన్నాళ్ళైనా ఉండవచ్చును అని చెప్పి చంద్రాంగదుని కోసం విందుని ఏర్పాటు చేశాడు తక్షకుడు. విందును స్వీకరించి ఆనందంగా ఉన్నాడు చంద్రాంగదుడు. ఇదిలా ఉండగా భూలోకంలో మూడేండ్లు గడిచిపోయినది. ఈ విషయాన్ని తెలుసుకున్న చంద్రాంగదుడు తక్షణమే తను ఇంటికి బయలుదేరి వెళ్ళి తను జీవించి ఉన్న విషయాన్ని తన భార్యకు, తన రాజ్యంలోని ప్రజలకు తెలియజేయాలి అని తక్షకుని దగ్గర సెలవు తీసుకుని చంద్రాంగదుడు భూలోకానికి పయనమయ్యాడు. ఏ నదీ తీరం నుంచి చంద్రాంగదుడు బయటికి వచ్చాడో అక్కడ చంద్రాంగదుని భార్యయే ధ్యానం చేసుకుంటూ ఉన్నది. తన యొక్క వృత్తాంతాన్ని తెలియజేసింది. తనే చంద్రాంగదుడు అని చెప్పకుండా చంద్రాంగదుడు తన రాజ్యానికి వెళ్ళాడు. తన తండ్రిని రాజ్యాన్ని అపహరించిన శత్రువుల మీద యుద్ధం ప్రకటించడానికి రాజప్రాసాదం ముందు నిలబడి ఓ రాజా, తక్షణమే నా తండ్రిని నా రాజ్యాన్ని నువ్వు వదిలిపెట్టు, లేదా నా శస్త్రధాటికి నువ్వు భస్మమైపోతావు సుమా అని బెదిరించాడు. చంద్రాంగదుని యొక్క పరాక్రమాన్ని తెలుసుకుని ఉన్న ఆ శత్రురాజు రాజ్యాన్ని తన తండ్రిని కూడా వదిలివేసి,
బతికుంటే ఏదో ఒక రాజ్యాన్ని ఏలొచ్చు, ఈ చంద్రాంగదుడి చేతికి చిక్కామంటే మనల్ని హతమారుస్తాడు అని తన పరివారంతో సహా గుర్రాలెక్కి పారిపోయాడు.
తాను జీవించి ఉన్న విషయాన్ని తన మామగారైన చిత్రకర్మునకు దూత ద్వారా తెలియజేశాడు. మామగారు దూతని బంగారు ఆభరణాలతో సత్కరించి ఆనందించాడు. చంద్రాంగదుడు తన భార్య సీమంతి కూడా క్రమం తప్పకుండా మహేశ్వరుని పూజిస్తూ సోమవార వ్రతాన్ని యావజ్జీవము ఆచరించడం ద్వారా పన్నెండు వేల ఏళ్లు రాజ్యాన్ని చేయగలిగారు. సుఖ సంతోషాలతో జీవించారు. కాబట్టి ఎవరైతే భక్తి శ్రద్ధలతో ఆ పరమేశ్వరుని పూజిస్తారో ఎటువంటి కష్టాలనైనా సరే ఎదుర్కొనే శక్తి ఆ పరమేశ్వరుడు మనకి ప్రసాదిస్తాడు. ఓం నమః శివాయ. ఓం నమో స్కందాయ.
మన పిల్లలకు ఎంతో ఇష్టమైన బొమ్మల రూపంలో తయారు చేస్తున్న ఈ skaanda పురాణంలోని కథలు క్రమం తప్పకుండా వీక్షించేందుకు Haindava Vijayam ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మమ్మల్ని ప్రోత్సహించండి. జై భారత్. ఓం నమో స్కందాయ. ఓం నమః శివాయ.